ఒకళ్ళు ఇద్దరు ఉంటారు 100 మందిలో కొద్దిగా అటుగా ఇటుగా చేసేది. వాళ్ళని మాత్రం మీకు మీరే కంట్రోల్ చేసుకుంటే వేరే వాళ్ళు బయట నుంచి వచ్చి పోలీస్ ఇంటర్ఫరెన్స్ కానీ ఇంకోటి కానీ గవర్నమెంట్ ఇంటర్ఫరెన్స్ కానీ ఏం ఉండదు. అది మీకు మీరే సెల్ఫ్ కంట్రోల్ చేసుకోవాలంటే చెప్తే ఇది కరెక్ట్ కాదు, ఇది తప్పు అని చెప్పి సెల్ఫ్ రెగ్యులేషన్ అంటారు. సెల్ఫ్ రెగ్యులేషన్ చేసుకోగలిగితే మంచిది, అది చేస్తారని ఆశిస్తా ఉన్నాం. అయితే కపిల్ గారికి ముందు తెలుస్తుంది, దాని తర్వాత మీ అందరికీ తెలుస్తుంది ఎటువైపు ఎవరో ఏ గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నారు. నేను ఆయన అంట అదే వెదర్ మ్యాన్ అంట. వెదర్ మ్యాన్ ఏం చేస్తాడు, ఎప్పుడు వర్షం పడదో చూస్తాడు. అలానే ఆయనకు కూడా తెలుసు ఎటువైపు ఋతుపవనాలు వెళ్తున్నాయా అని. మీకు వచ్చే 5 సంవత్సరాలు కూడా తప్పకుండా ఇబ్బంది పెట్టాం, దాంతో పాటుగా మరీ ముఖ్యంగా, మరీ ముఖ్యంగా గౌరవంగానే చూసుకుంటాం. ఎక్కడ అగౌరవపరిచే కార్యక్రమం కానీ ఎక్కడా కూడా చేయమని చెప్పి మీ అందరూ కూడా మాటిస్తా ఉన్నాం. ఇది అటు అరవింద్ బాబు గారు కూడా ఈసారి మీ అందరి సాయం చేయండి, మంచి మెజార్టీతో గెలిపించాలి ఆయన. మనందరం కూడా ఆయన కూడా వస్తే హాస్పిటల్కి వస్తే సాయం చేసి ఎంత ఇస్తే అంత డబ్బులు తీసుకొని కట్టుకట్టి పంపించే మనిషి కానీ ఎంత పిండాలని చెప్పి చూసే మనిషి కాదు. ఆయన కూడా ఉన్నది పోగొట్టుకునే మనిషి కానీ లాక్కునే మనిషి కాదు. కాబట్టి ఆయన్ని 5 సంవత్సరాల నుంచి 6 సంవత్సరాల నుంచి కష్టపడుతూ ఉన్నారు, తిరుగుతూ ఉన్నారు, ఫ్యామిలీని వదిలేసి తిరుగుతూ ఉన్నారు, ఇబ్బంది పడుతూ ఉన్నారు. దయచేసి ఆయన్ని ఒకసారి ఈసారి మీ ఓటుతో ఆయన సపోర్ట్ చేయాలని చెప్పి సైకిల్పై ఓటు వేసి ఆయన సపోర్ట్ చేయాలని మిమ్మల్ని అందరూ కోరుతూ, అలాగే మేము కూడా ఎంపీగా పోటీ చేస్తా ఉన్నాం. మిగతా వాళ్ళకి ఏదో బలవంతం పెడితే ఇక్కడ రాలేదు, మీ అందరికీ తెలుసు. నేను ఇక్కడే పోటీ చేయాలని, నర్సరావుపేటలోనే ఈసారి ఎంపీగా పోటీ చేయాలి అని నిశ్చయించుకొని ఏదో 5 సంవత్సరాలు ఒక దగ్గర, ఇంకో 5 సంవత్సరాలు ఇంకో దగ్గర వెళ్తారు కదా, ఏదో పర్యటనకి వెళ్ళినట్టు వలసలు వెళ్ళినట్టు కాకుండా ఒక పార్లమెంట్ తీసుకున్నామంటే ఆ పార్లమెంట్లో ఆ నియోజకవర్గంలో మనం అంటూ ఒక మార్కు క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడే పోటీ చేయాలని నిశ్చయంతో ఇక్కడే పోటీ చేస్తా ఉన్నాను. మీ పైన పూర్తి నమ్మకంతో ఇక్కడ పోటీ చేస్తా ఉన్నాను. మిగతా వాళ్ళు ఏదేదో చెప్తా ఉన్నారు, మా పైన విపరీతంగా డబ్బులు ఖర్చు పెట్టడానికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విపరీతంగా డబ్బులు పంప్ చేస్తున్నారు, మీ అందరికీ తెలుసు. విపరీతంగా మా చెప్పేదన్నీ ఏమన్నా ఆపోజిట్, మేమేదో విపరీతంగా చేస్తామని యాక్చువల్గా అయ్యేది మీ అందరికీ తెలుసు. దాంట్లో ఏమవుతుందనేది మీ అందరికీ తెలుసు. ఎవరు ఎక్కువ ఖర్చు పెడుతున్నారు, ఎంత ఎక్కువ ఖర్చు పెడుతున్నారు, ఏ విధంగా సిస్టమ్ని ఉపయోగిస్తూ ఉన్నారో అన్నీ తెలుసు మీకు. విపరీతంగా డబ్బులు పంప్ చేస్తూ ఉన్నారు. అయినా మీ పైన నమ్మకం ఉంది. మీరందరూ కూడా ఎటువైపు అయితే కరెక్ట్ వైపు మీరు చూసి, మీరు ఒక్కలే కాదు మీ దగ్గర ఉన్న ఎంప్లాయీస్ అందరితో కూడా దయచేసి ఓటు వేయించాలి, మమ్మల్ని సపోర్ట్ చేయాలి, మమ్మల్ని ఇద్దరిని ఆశీర్వదించాలని చెప్పి.